హాయ్ అండి, నేను మీ love you mummy. పిల్లల సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న వినాయక చవితి రానే వచ్చిందండి. కాకపోతే ఈ సంవత్సరం మా అందరికీ జ్వరాలండి. వర్షాల వల్ల ప్రతి ఒక్క ఇంట్లో కూడా అందరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి జ్వరాలు వచ్చినాయండి. అందుకని చెప్పి వినాయక చవితి చెయ్యొద్దని చెప్పేసి మా చెల్లి అందండి. అంటే ఈ పిల్లలేమో నా దగ్గరకు వచ్చి మమ్మీ నువ్వు చెప్పు అమ్మకి అని చెప్పేసి బతిమలాడుతున్నారండి. సరే అని పిల్లల్ని తీసుకొని మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వెళ్తే ఇంకా అక్కడ ఈ మాకు మా ఇంటి పక్కన లక్ష్మి ఉందండి. ఇంకా ఆ లక్ష్మి కూడా సపోర్ట్ ఇచ్చి ఏదో ఒక రకంగా చేసేద్దాంలే అని చెప్పి ఒప్పుకున్నామండి. ఒప్పుకున్న తర్వాత ఇంకా వాళ్ళు పనులు స్టార్ట్ చేసేసారండి. వాళ్ళతో పాటు మా లక్ష్మి కూడా కర్రలు మోయటం అది ఇది చేసిందండి. ఇంకా ఈ సంవత్సరం ఎవరిని వదిలిపెట్టలేదండి మా వాళ్ళు. బండి కనపడితే బండి వాళ్ళని వదిలిపెట్టలేదు, సైకిల్ని వదిలిపెట్టలేదు, వ్యాన్ని వదిలిపెట్టలేదు. నరుకు రావడం, ఏది కనపడితే వాళ్ళని హెల్ప్ అడగటం, సామాను కర్రలు వేసుకొచ్చేసుకోవడమేనండి. ఈ సంవత్సరం అలా చేశారు. ఇక లాస్ట్కి ఎడ్ల బండి కూడా వదిలిపెట్టలేదండి. ఎడ్ల బండి మీద కూడా వేసేసుకొచ్చుకున్నారు సామాన్లు. పాపం చాలా కష్టపడ్డారండి పిల్లలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం పెట్టుకుంటున్నాంగా, ఈ సంవత్సరం ఎందుకు వద్దంటారని మేము వద్దన్నామని చాలా డిస్టర్బ్ అయ్యారు. తర్వాత మేమే డబ్బులు సందాలు అడుక్కొచ్చుకుంటాం, కుంకుమ పసుపు వేసి ప్లేట్ ఇమ్మన్నారండి, వేసి ఇచ్చాము. డబ్బులు అయితే వాళ్ళు బాగానే దగ్గర దగ్గర ఒక 10-15 వేలు వరకు పోగు చేసుకున్నారండి. విగ్రహం కూడా ఒకళ్ళు ఇస్తానని చెప్పారంటండి. ఇంకా దాంతో పిల్లలు చాలా హ్యాపీ అయ్యారు. ఇంకా వాళ్ళే ఇంకా స్టార్ట్ చేశారండి వినాయకుడిని పెట్టడానికి. గుడి కట్టుకోవాలి కదండి, ఇంకా వాళ్ళే గుడి కట్టడం స్టార్ట్ చేశారు. ఇంకా ఆ గుడి ఎలా కట్టారో ఈ వీడియో చివరి వరకు చూడండి. వాళ్ళు చేసిన పూజలు, పలహారాలు అన్నీ ఎలా ఉన్నాయో ఈ వీడియో చివరి వరకు చూశాక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా పిల్లలందరికీ కష్టానికి ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి ప్లీజ్. గుడి అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నారు పిల్లలు. ఇంకా డెకరేషన్ మాత్రం ఉండిపోయిందండి. డెకరేషన్ అయితే నైటు పిల్లలందరూ పెద్దోళ్ళు కూడా వస్తారని చెప్పేసి నైట్ చేసుకుందామని ఆగారండి. ఇంకా తర్వాత ఇంకో వీళ్ళందరూ కలిసి డెకరేషన్ అయితే చేసుకుంటున్నారండి. వాళ్ళతో పాటు నేను కూడా ఉండి వీడియో అయితే తీసుకున్నానండి. చూడండి డెకరేషన్ ఎలా ఉంది, పిల్లలు చేసుకున్న డెకరేషన్ అంతా.
డెకరేషన్ అయితే రాత్రి కంప్లీట్ చేసేసారండి. ఇంకా ఇది పొద్దుటే తీసిన వీడియో అండి. పొద్దుటే వినాయకుని పెట్టడానికి ముందు తోరణము అవి కడతారు కదండి. తెల్లారేసరికి అరటి చెట్లు అవి నరుకొచ్చుకున్నారండి. తర్వాత తోరణం కూడా కట్టేశారు. ఇక తోరణం కూడా కట్టేసిన తర్వాత ఒడ్లు మీద వినాయకుని పెడతారంటండి. మా చెల్లేమో కొత్త టవల్ వేసి ఒడ్లు పోసి ఇంకా వినాయకుడి కోసం వెళ్ళారండి.
गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, गणपति बप्पा, गणपति बप्पा, जై బోలో గణేష్ మహారాజ్ की.
వినాయకుడిని అయితే తీసుకొచ్చారండి. ఈ సంవత్సరం కొంచెం పెద్దదే డొనేట్ చేశారు వినాయకుడిని. అందుకని చెప్పి కొంచెం ఇబ్బంది అయింది లోపల పెట్టడానికి. ఇంకా లోపలైతే పెట్టేశారు, అంతా బాగానే ఉంది. ఈ సంవత్సరం పంతులు గారితో మంత్రాలు చదివిద్దామని అనుకున్నారండి. చూసారా, ఫస్ట్ అసలు వద్దు అన్న వాళ్ళే ఇప్పుడు మేము పీటల మీద కూర్చుంటాము అని చెప్పేసి వాళ్ళే మళ్ళీ అయ్యగారిని పురమాయించుకున్నారండి. కాకపోతే ఆ అయ్యగారు మాత్రం సాయంత్రం వస్తానన్నారంటండి. ఎందుకంటే చాలా గుళ్ళు ఉన్నాయి నేను పూజ చేయించేవి, అవన్నీ అయిన తర్వాత సాయంత్రం వస్తానన్నారంటండి. అందుకని ఊళ్ళో వాళ్ళు అందరూ ప్రసాదాలు చేసుకొని తీసుకొస్తారు కదా, వాళ్ళైతే నైవేద్యాలు పెట్టేసుకున్నారండి. కాకపోతే మా చెల్లి వాళ్ళైతే ఇంకా పీటల మీద కూర్చోలేదండి. అది సాయంత్రం అవుతుంది ఆ పూజ. అప్పుడు మళ్ళీ నేను పార్ట్ 2 వీడియో అప్లోడ్ చేస్తానండి. ప్రస్తుతానికి ఈ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. అయ్యగారు వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా ప్రసాదాలు తీసుకొస్తారు కదండి, ఆ ప్రసాదాల వరకు ఇంకా పిల్లలందరికీ పంచిపెట్టేసుకుంటున్నారండి, పంచిపెడుతున్నారు వీళ్ళు. పాపం మా పిల్లల వినాయకుడికి లడ్డు అయితే ఇంకా పెట్టలేదండి చేతిలో. అయ్యగారు వచ్చిన తర్వాత అప్పుడు ఆయన దీపారాధన చేసి అప్పుడు పెడతారంటండి. అప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ ప్రసాదాలు అయితే తినేస్తున్నారు కానీ వినాయకుడికి మాత్రం లడ్డు అయితే పెట్టలేదండి. పిల్లల డీజేల గురించి వాయిస్ ఇవ్వటం కూడా అవ్వట్లేదండి. ఇంక ఇలా పూజలు అయితే చేసేసుకుని అందరూ ప్రసాదాలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.